ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతం.
ఏసుక్రీస్తు ప్రభు జన్మం సర్వమానవాళికి పాప విమోచన కలిగించిందని మాజీ మంత్రివర్యులు Jaggampeta Y S R Congress party incharge Thota Narasimham పేర్కొన్నారు. Kakinada జిల్లా గండేపల్లి మండలం నేలదుర్రావుపేట గ్రామంలో పాస్టర్ జగజ్జీవన్ చర్చిలో ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన క్రిస్మస్ కేకును కట్ చేసి అక్కడ ఉన్న పెద్దలకు కేకును అందించారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. Jaggampeta మాజీ ఎంపీపీ MarisettiBhadram సేవలను కొనియాడుతూ గతంలో వారితో కలిసి Jaggampeta అభివృద్ధికి ఎంతో కృషి చేశామని వెల్లడించారు. పార్టీలు వేరైనా Jaggampeta అభివృద్ధికి MarisettiBhadram గొప్ప సేవలు చేశారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ThotaNarasimham MarisettiBhadram కలయిక ప్రజలను ఆశ్చర్యపరుస్తున్నట్లు తెలుస్తుంది. గత కొద్ది కాలంగా తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్న Marisetti Bhadram Y S R Congress party incharge Thota నరసింహంతో పలు కార్యక్రమంలో పాల్గొనడం భవిష్యత్తులో ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారా అనే అనుమానాలు ప్రజల్లో వెల్లువెత్తుతున్నాయి. వీరి కలయిక రాబోయే రోజుల్లో Jaggampeta ప్రజలకు ఆశ్చర్యం కలిగిస్తుందా అనేది వేచి చూడాల్సి ఉంది. ఇప్పటికే Jaggampeta నియోజకవర్గంలో MarisettiBhadram రాజకీయ నిర్ణయంపై ప్రజల్లో తీవ్రమైన చర్చ జరుగుతున్నట్లు తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీలో బలమైన నాయకుడిగా ఎదిగిన భద్రం వివిధ కారణాల వల్ల ఆ పార్టీకి దూరంగా ఉండడం ప్రజలకు విదితమే. టీడీపీలో ఆయనకు చోటు లేదని పలువురు తెలుగుదేశం పార్టీ నాయకుల నుండి వినిపిస్తున్న మాట. ఏదేమైనా MarisettiBhadram తెలుగుదేశం పార్టీలోకి మళ్ళీ వెళ్ళనున్నారా లేక ThotaNarasimham సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారా అనేది Jaggampeta ప్రజల్లో చక్కెర కొడుతున్న న్యూస్గా మారిపోయింది.
అటు ఇటు మారుతూ ఉంటాం కాబట్టి అది సహజం. అది ఆ రకంగా వెళ్తాం. తర్వాత మా అన్నయ్య గారి నుంచి ఉన్న తర్వాత నేను వచ్చిన తర్వాత నేను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత మరి వారు పాపరత్నం గారు మరి జెడ్పీటీసీగా, మళ్ళీ వెంటనే మరొకసారి ఎంపీపీగా, భద్రం గారు మరి వైఎస్ ఎంపీపీగా, మరి వారితో కూడా మరి ప్రోటోకాల్ ప్రకారం కానీ ఇతరత్ర కానీ చాలా సన్నిహిత సంబంధాలు. నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న టైంలో మేము కలిసే ఉండేవాళ్ళం. ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, వేరే వేరే పార్టీలైనా సరే ఒకే పార్టీగా చేయడం. నేను కూడా మరి ఆ పార్టీ వారు కదా ఇంకోటి అని కాకుండా ప్రోటోకాల్ ప్రకారం ముందు మొట్టమొదటి కొబ్బరికాయ వాళ్ళతో కొట్టించేవాడిని నేను. ఆ ఎంపీపీ రావచ్చు, జడ్పీటీసీ అవ్వచ్చు, మరి భద్రం గారితో కానీ వారితో కొట్టించేవాడిని. అప్పుడు తాండ్రోతు రామారావు గారు ఆయన జడ్పీటీసీగా కూడా ఉండేవారు. మేమందరూ కూడా ఒకే పార్టీగా ఉండేది. ఎవరికైనా కనపడితే అంత ఇదిగా అంత అభిమానంతో ఉండేవాడు అప్పట్లో భద్రం గారు మేమంతా కూడా. మరి భద్రం గారు కూడా Jaggampeta పరిమితమైన వ్యక్తి కాదు, ఆయన Jaggampeta మండలానికే పరిమితమైన వ్యక్తి. మండలంలో ప్రతి గ్రామంలోనూ కూడా భద్రం గారికి తెలియనటువంటి వారు ఎవరు ఉండరు. అనేక మంది అనేక కార్యక్రమాలు చేసిన వ్యక్తి ఆయన, అంటే అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి.
భద్రంగాన్ని పట్టుకోవాలంటే ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. Jaggampeta సెంటర్లో ఉంటే ఆయన ఎవరు ఫోన్ చేసినా సరే ఐదు నిమిషాల్లో ఎక్కడికైనా వస్తారు, ఏ ఆఫీస్కైనా రాగలరు, ఎవరితోటైనా మాట్లాడగలరు. అటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి మరి భద్రం గారు. మరి Jaggampeta సెంటర్లో కానీ పక్క పక్క గ్రామాల్లో కానీ మంచి అందుబాటులో ఉండే వ్యక్తి అని పేరుంది. ఆయన అందుబాటులో ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే అర్ధరాత్రి అయినా సరే ఫోన్ చేస్తే వెంటనే ఆయన అందుబాటులో కారు ఉన్నా లేకపోతే సైకిల్ బండి ఉన్నా సరే ఎవరినో తీసుకుని బండి మీద రావడం, ఆ పనులు చేయించడం కూడా జరుగుతూ ఉంటుంది. నాకు తెలుసు కాబట్టి నేను ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా చేశాను. ఆ సందర్భంలో నాకు ఆ నియోజకవర్గ పరిధిలో ఏం జరుగుతాయో తెలుసు కాబట్టి మరి భద్రం గారికి ఆ రకమైనటువంటి మరి అనుభవం ఉంది. మరి ఇందాక ఆయన రోడ్డు గురించి కూడా చెప్పారు. అదే రోడ్డు గురించి నిన్న పాస్టర్ గారు మా ఇంటికి వచ్చారు పెళ్ళాక, నన్ను ఆహ్వానించినాక ఈ చర్చికి. ఆ రోడ్డు వేసారని అడిగాను నేను. రోడ్డు వేయలేదని ఇంకా అన్నారు. మరి ఇప్పుడు దాకా ఏం చేయగలుగుతున్నారండి బాబు, అన్ని చోట్లకి వేసేస్తున్నారు కదా సిమెంట్ రోడ్లు, మరి వేయించుకోవచ్చు కదా అని చెప్పాను కూడా. ఆయన బాబు తెల్లముఖం పెట్టారు, వేస్తాను కాదు ఇందా భద్రం గారు అన్నట్టుగా నేను అడుగుదాం అనుకున్నాను, వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు వెనకన్నారు. మరి ఎందుకు అక్కడ ఏమైనా ఉందో మరి తెలియదు కానీ ఆ రోడ్డు పడలేదు. అప్పటి నుంచి అలాగే ఉంది. నేను ఎప్పుడో ఏడెనిమిది సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు ఎలాగుందో ఇప్పటికీ అలాగే ఉంది. మరి సర్పంచ్ గారు కూడా చెప్తున్నాను నేను, తప్పనిసరిగా మరి మీకు మీకు ఎంత మూడు నెలలు ఉన్నట్టు టైం, మూడు నెలలు చివరి రోడ్డుకి రోడ్డు వేసిన ఎలాగ డబ్బుల తర్వాత వస్తుంది అయితే పెట్టారా? లాస్ట్ రోడ్డు ఇదే కావాలి నీ పీరియడ్లో వచ్చిందా? తొందరగా ఏం చేస్తే వచ్చి క్రిస్మస్కి మంచి తారు రోడ్డు సిమెంట్ రోడ్డు మీద అందరూ రావాలి. అర్థమైందా? నడిచి రాకుండా సిమెంట్ రోడ్డు మీద ఇక్కడికి వచ్చి కారు బండ్ల మీద కానీ సైకిల్ అవ్వచ్చు, లేకపోతే కార్ల మీద వచ్చేవాడు కార్ల మీద దర్జాగా రావాలి. ఆ రకంగా మరి ఈ రోడ్డు కూడా వేస్తే అంటే అందరూ వచ్చేవాళ్ళు కాబట్టి అందరికీ ఉపయోగపడేట.